హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ రవిని. నేను కువైట్లో ఉంటాను. నేను కొత్త యూట్యూబర్ని. Please my videos like, share, subscribe, comment me. Okay, మీకు మరిన్ని ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను రోజు ఏదో ఒక రూపంలో మీకు వీడియోని మీకు అప్లోడ్ చేస్తాను. ఎక్కువగా ఫుడ్ వీడియోసే వస్తాయి నేను చేసేది, ఎందుకంటే ఫుడ్ డిపార్ట్మెంట్లోనే. ఇక్కడ Kuwait విషయాలు, how to life in Kuwait, food department, fashion department, travelling, jobs, one by one మీకు అన్నీ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ మా వీడియోస్ని సపోర్ట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నాకు ఇంకా మరిన్ని ఇంకా చేయాలనిపిస్తుంది. యాక్చువల్లీ నేను చేస్తూనే ఉంటాను. ఓకేనా? మీరు చూస్తున్నారు కదా, ఈరోజు కువైట్లోని ఫస్ట్ Ramadan రోజు. ఇది నేను మా ఏరియాలో ఉండే ఒక మాల్కి వచ్చాను. యాక్చువల్లీ ఇక్కడ Ramadan టైంలో ఫుడ్ విషయంలో వస్తే ఇక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, ఎందుకంటే వీళ్ళందరూ ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి. ఈవినింగ్ 5 వరకు ఎక్కడ రెస్టారెంట్ ఓపెన్ చేయడం లాంటిది ఉండదు. టేక్ అవే కానీ, డెలివరీ కానీ, డైనింగ్ కానీ ఏది ఉండదు. ఇక్కడ అంత స్ట్రిక్ట్గా ఉంటాయి, మీరు చూస్తూనే ఉండొచ్చు. ఇక్కడ చాలా వరకు ఓన్లీ క్లాత్ స్టోర్స్ మాత్రమే ఓపెన్లో ఉన్నాయి. ఉన్నా కానీ జనాలు కూడా ఎవరు లేరు, ఎందుకంటే తినడానికే ఇక్కడ చాలామంది బతుకుతారు. బతుకుతామంటే ఎక్కువ వాళ్ళకి ఫుడ్ ఇష్టపడతారు ఎక్కువ ఇక్కడ జనాలు. సో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా వరకు తక్కువ మంది ఉన్నారు. ఇక్కడ ఎక్కువగా షూస్, క్లాత్స్, పర్ఫ్యూమ్స్, యాక్సెసరీస్ ఇవన్నీ ఉన్నాయి. ఈ మాల్ కూడా నేను ఒక సైడ్ నుంచి మీకు వీడియో తీస్తున్నాను. ఇంకా నా లెఫ్ట్ సైడ్ అటువైపు వెళ్తే సేమ్ ఇలాగే ఉంటుంది స్ట్రైట్గా. అది నెక్స్ట్ టైం మీకు చూపిస్తాను. ఈ మాల్లో నుంచి మళ్ళీ సీ సైడ్ వెళ్ళడానికి కూడా చక్కగా దారి కూడా చాలా బాగుంటుంది. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ యాక్సిలేటర్ పైనుంచి వెళ్ళి దాని తర్వాత నుంచి సీ వెళ్ళడానికి మంచి బ్రిడ్జ్ చాలా అందంగా ఉంటుంది అది. మీరు చూస్తున్నారు కదా, ఈ యాక్సిలేటర్ పైనుంచి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇది కనిపించేదే ఆ సీ గ్లాస్ బ్రిడ్జ్. ఇది ఈ మాల్కి సీకి కనెక్టింగ్ అయ్యి ఉంటుంది ఇది. ఓకేనా? ఇదైతే చూడడానికి చాలా బాగుంటుంది. కానీ ఫస్ట్ టైం నేను చూస్తున్నా ఇంత ఖాళీగా ఉండడాన్ని ఈ బ్రిడ్జి. ఎందుకంటే వీకెండ్స్లో చాలా ఫుల్ బిజీగా ఉంటుంది ఇక్కడ. మన ఎక్స్పర్ట్స్ కానీ లోకల్ కానీ చాలా మంచి ఫుల్ బిజీగా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, యాక్సిలేటర్ జస్ట్ వాకింగ్ అది. మీరు అక్కడ జస్ట్ నిలబడితే చాలు వెళ్ళిపోతారు. ఇదేమో మన స్టెప్స్ ఉండేది, ఇక్కడ నుంచుంటే వెళ్ళిపోతారు, అది కూడా అంతే. ఇంక మీరు చూస్తుంటే ఇక్కడ స్క్రీన్స్ మీద ఇక్కడ ఏదైనా సరే వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ స్క్రీన్ మీద చూపించుకుంటారు. మీరు చూస్తున్నారు కదా, ఇంకా ఇక్కడ ప్రతి రెస్టారెంట్ కూడా క్లోజింగ్లోనే ఉంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళెవరో రూల్స్ని క్రాస్ చేసి ఏది చేయడానికి ప్రయత్నించరు, ఎందుకంటే తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది వీళ్ళు. అందుకని చాలా స్ట్రిక్ట్ రూల్ చాలా ఫాలో చేస్తారు ఇక్కడ వాళ్ళు. మీరు చూస్తున్నారు కదా, ప్రతి రెస్టారెంట్ డైనింగ్ అన్నీ క్లోజ్లోనే ఉన్నాయి మొత్తం. ఇంకా నేను అలా సీ సైడ్కి వచ్చి కిందకి వెళ్తున్నాను. ఆ బ్రిడ్జ్ నుంచి గ్లాస్ బ్రిడ్జ్ దాటి మళ్ళీ కిందకి వెళ్తున్నా. కిందకి ఎందుకంటే అక్కడ బాగుంటుంది చూడడానికి. మీరు చూస్తున్నారు కదా, ఈ డోర్ ఓపెన్ చేసి బయటికి వెళ్ళిన తర్వాత మొత్తం ఎటు నుంచి రెస్టారెంట్స్ ఉంటాయి. కొంచెం ఎదురుకి వెళ్ళిన తర్వాత ఇంకా బోట్స్ ఉంటాయి. అవన్నీ రెంట్కి తీసుకుని మనం చాలా వాళ్ళు వెళ్తారు. మన వాళ్ళు అయితే వెళ్ళరులే, మన వాళ్ళు అంటే మన ఇండియన్ వాళ్ళు, కానీ లోకల్ ఎక్కువగా లోకల్ వాళ్ళు వెళ్తారు. ఎందుకంటే అది చాలా అమౌంట్ పే చేసి రెంట్కి తీసుకుని వెళ్తారు. చూస్తున్నారు కదా, అంతా ఆల్మోస్ట్ రెస్టారెంట్సే. కొంచెం ఎదురుకి వెళ్తే ఇంకా సీ ఎదురుకుంటుంది. కానీ ఇది ఎక్కడి నుంచి అయితే బోట్స్కి ఇది వెయిటింగ్ ఏరియా అనమాట. ఇక్కడ నుంచి బోట్స్ స్టార్టింగ్లో వెయిటింగ్, ఇక్కడ నుంచి ఇది వెళ్తాయి. వెళ్దాం ఇక్కడ నుంచే, రావడం వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి బోర్డింగ్ కూడా ఇక్కడ నుంచే. చూస్తున్నారు కదా, ఇవన్నీ బోట్స్ అన్నీ పార్కింగ్లో ఉన్నాయి పాపం. చూస్తున్నారు కదా, ఇంకా సేల్ లేక ఎవరికి అలా ఉన్నారు. ఇక్కడ పావురాలు అయితే గుట్లు గుట్లుగా ఉంటాయి. ఈవినింగ్ ఎవరొకరు వచ్చి మేత వేయడం బాగుంటుంది. కానీ ఎక్కువ పావురాలు కూడా మంచి ఈరోజు మంచి ఫ్రీడమ్ దొరికింది. ఎందుకంటే రోజు ఎక్కువగా ఇక్కడ లవ్ బర్డ్సే ఉంటారు. ఈ బర్డ్స్కి తోడుగా లవ్ బర్డ్స్ ఉండి ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీస్ కూడా వస్తారు అనుకో. కానీ ఇది నేను జస్ట్ చెప్తున్నాను మీకు Ramadan టైంలో ఎలా ఉంటుంది ఏంటనేది. ఇక్కడ నెక్స్ట్ టైము మంచి వీకెండ్ టైంలో Ramadan అయిన తర్వాత కూడా ఇదే ప్లేస్ని ఒక ఫుల్ వ్లాగ్ చేస్తాను. అప్పుడు మీరు చూద్దరు కానీ ఎంత డిఫరెంట్ ఉంటుందో Ramadan టైంలో అండ్ నార్మల్ టైంలో ఈ లొకేషన్స్ ఎలా ఉంటాయి చూద్దరు కానీ, ఓకేనా. ఇంకా అటు సైడ్ సముద్రం దగ్గరికంటే వెళ్ళొచ్చు, కానీ నేను వెళ్ళలేదు ఇంకా. ఎందుకంటే అది నెక్స్ట్ టైం మీకు వ్లాగ్లో చూపించవచ్చులే. ఎందుకని ఆ చుట్టుపక్కల అంతా బాగుంటుంది, సముద్రం అంతా మంచిగా ఉంటుంది. దాని తోడు ప్లస్ మళ్ళీ పార్క్ కూడా ఉంటుంది, బాగుంటుంది. Please subscribe.